హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ వైర్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ లైక్ చేసి వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాను. భారతీయ సాంస్కృతిక చైతన్యానికి సాక్షి ఆ అయోధ్య రామాలయ నిర్మాణ యజ్ఞానికి నేటితో పూర్ణాహుతి. ధర్మ ధ్వజం భారతీయ సంస్కృతి పునర్వికాసానికి చిహ్నం. ధ్వజారోహణతో శతాబ్దాల నాటి గాయాలు మానిపోయాయి. అయోధ్య రామాలయ ధ్వజారోహణ కార్యక్రమంలో ప్రధాని మోడీ. మొత్తానికైతే భారతీయ సాంస్కృతిక చైతన్యానికి సాక్షి అయోధ్య అన్నట్టు నరేంద్ర మోడీ గారు. ఈనాడు అయోధ్య రామ మందిరం అయిందంటే ఈనాడు అట్లా ఇట్లా కాలే. పోరాటాలు, ఈనాడు ఎంతో మంది బలిదానాలు, ఎన్నో కొట్లాటలు, ఎన్నో కేసులు, ఎన్నో ఘర్షణలు. సో ఇవన్నిటికీ సాక్ష్యమే మనం చూసుకోవచ్చు ఉన్నటువంటి అయోధ్య రామ మందిరం. సో మొత్తానికి ఉన్నటువంటి హిందువుల మనోభావాలను కాపాడటానికి, అదేవిధంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవాలన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. భారతీయ సాంస్కృతిక చైతన్యానికి సాక్షిగా అయోధ్య నిలిచిందని దేశ ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. అయోధ్య రామాలయం శిఖరంపై జెండాను ఎగురవేసిన అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు. జై శ్రీరామ్ నినాదంతో ప్రధాని మోడీ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. రామభక్తుల సంకల్పం సిద్ధించిందన్నారు. రామాలయ నిర్మాణ యజ్ఞానికి నేడు పూర్ణాహుతి జరిగిందని చెప్పారు. మొత్తానికి ఇక తెలిసే వాళ్ళకి తెలుస్తుంది అయోధ్య రామ మందిరం గురించి. అసలు ఏంది హిస్టరీ తెలియాలంటే ఈనాడు పోయి ఒకసారి దాని హిస్టరీ తెలుసుకోండి. అయోధ్య రామ మందిరం ఒకప్పుడు నుంచి దాని గురించి పోరాటాలు జరిగినాయి. సో మొత్తానికైతే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అది సక్సెస్ఫుల్గా కన్స్ట్రక్షన్ అవ్వడం, ముగించడం జరిగింది. సో ఇప్పటి ఉన్నటువంటి జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. సో దాని హిస్టరీ, అయోధ్య రామ మందిరం దాని హిస్టరీ ఏందో ఒకసారి తెలుసుకోవాల్సిందిగా మేము కూడా కోరుతాం. జిహెచ్ఎంసీ పరిధి మరింత విస్తరణ. ఓఆర్ఆర్ లోపల బయట ఉన్న మున్సిపాలిటీల విలీనం. మొత్తం 27 మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో విలీనం. కొత్తగా మరో విద్యుత్ డిస్కం ఏర్పాటుకు నిర్ణయం. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో రామగుండంలో పవర్ ప్లాంట్ ఏర్పాటు. పంపు స్టోరేజ్ విద్యుత్ విభాగంలో పెట్టుబడులకు ఆహ్వానం. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం. మొత్తానికైతే జిహెచ్ఎంసీ పరిధి మరింత విస్తరణ జరిగినట్టు చూసుకోవచ్చు. ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ మనం జిహెచ్ఎంసీలో విలీనమైనట్టు కూడా చూసుకోవచ్చు. మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి వ్యూహంతో ముందుకెళ్తున్నట్టు ప్లాన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. మన నాగరికత భారతదేశానికి పునాది. మన మూలాల్లోకి తిరిగి కనెక్ట్ అవుదాం. అయోధ్య ధ్వజ్ ఆరోహణపై పవన్. మన సంస్కృతి, నాగరికత భారతదేశానికి పునాదిగా ఉన్నాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఆ సనాతన ధర్మం యొక్క లోతైన జ్ఞానం మనకు సహనం, శాంతి, సామరస్యంతో పాటు సృష్టి పట్ల లోతైన గౌరవాన్ని నేర్పిందని తెలిపారు. వలస పాలకులు, తూర్పు భారతదేశ వ్యాపారులు కలిసి మన భౌతిక సంపదను దోచుకోవడమే కాకుండా నూతన తక్కువ ఆత్మగౌరవం వంటి విత్తనాలను కూడా నాటారని అన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. మొత్తానికి మన నాగరికత భారతదేశానికి పునాది అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. చెక్ డ్యామ్ కూల్చివేత ఇసుక మాఫియా పనే, గుంపుల వద్ద డ్యామ్ను పరిశీలించిన హరీష్ రావు. కేసీఆర్ హయాంలో ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ ఎవరు కట్టారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల వద్ద పేల్చిన ఆ చెక్ డ్యామ్ ను పార్టీ ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాటి కౌశిక్ రెడ్డి, దాసరి మనోహర్ రెడ్డి, రసమయి బాలకిషన్, నారదాసు లక్ష్మణ్ రావుతో పాటు మొత్తం మీద అయితే ఈనాడు చెక్ డ్యామ్ కూల్చివేత ఇసుక మాఫియా పని అని చెప్పేసి హరీష్ రావు గారు అంటా ఉన్నారు. ఈ ఇసుక మాఫియా ఎట్లా జరుగుతా ఉంది, ఎప్పటి నుంచి జరుగుతా ఉంది, అసలు ఇసుక మాఫియా పునాది పోసింది ఎవరు, ఇదంతా చెప్పాలంటే మీరే హరీష్ రావు గారు. ఈనాడు మీరు చేసిన ఉద్దారకం అంతా ఇంత కాదు తెలంగాణ రాష్ట్రంలో. మోగిన స్థానిక ఎన్నికల నగారా, 3 విడతల ఎన్నికల నిర్వహణ డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్ అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని వెల్లడి. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. 3 దశల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ మేరకు నోటిఫికేషన్ ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. మంగళవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఈ మేరకు వివరాలు వెల్లడించారు. మొత్తం 3 విడతల్లో ఎన్నికల నిర్వహించబోతున్నట్లు చెప్పారు. మొత్తానికైతే డిసెంబర్ 14, 11, 14, 17 ఆ తేదీల్లో పోలింగ్ అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్ అన్నట్టు. ఇక మొత్తం మీద గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు ఇక చర్చలు, సమావేశాలు, ఇక దోస్తాలతో తిరుగుడు, లేని బంధాలను కలుపుకొనుడు, సో ఇదంతా పెద్ద ఒక డ్రామాలాగానే ఉంటుంది స్టంట్. నగరంలో ఉన్న విలువైన భూములు అంఫట్ 9292 ఎకరాలు దారాదత్తం చేసేందుకు ఆ హిల్ట్ పాలసీ, రాత్రికి రాత్రే బిలియనీర్ కావాలన్న లక్ష్యంతో కదుపుతున్న పావులు, ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. గతంలో అసలు సర్వే చేయాలి, మీ 10 ఏళ్ల హయాంలో ప్రభుత్వ భూములు ఎన్ని ఎకరాలు మొత్తానికి నాశనం అయిపోయినాయో ఒకసారి సర్వే చేస్తే ఏర్పడుతుంది, ఎవరెవరు ఎన్నెన్ని ఎకరాలు చేసిర్రు, ఎంత కబ్జాలు చేసిర్రు అని. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 ముఖ్యమంత్రి సమీక్ష సమావేశాలు ప్రారంభం. డిసెంబర్ 8, 9 తేదీలో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 నిర్వహణ సంబంధిత ఏర్పాట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ విభాగాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించారు. మొత్తం మీద రైజింగ్ తెలంగాణ దిశగా ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. సో ఖచ్చితంగా సపోర్ట్ కావాలి, విమర్శలు చేయడం కాదు. ఈనాడు ఏ ప్రభుత్వాలపైన విమర్శలు చేయొచ్చు, కానీ 2 సంవత్సరాలు గడిచింది. సో ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకెళ్తాడో చూడాల్సిందిగా వేచి చూడాలి మనం. చెక్ డ్యాంలు కుప్పకూలడంపై అనుమానం, లోతైన దర్యాప్తు జరపాలన్న బండి, సీఎం రేవంత్ రెడ్డికి లేఖ. తెలంగాణలో చెక్ డ్యాంలు కూలిపోవడంపై అనుమానాలున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. వీటిపై విచారణ జరగాలని అన్నారు. ఎందుకు ఇలా జరుగుతున్నాయో తేల్చాలన్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగ లేఖ రాశారు.
చేస్తుర్రా మరి ఎట్లా ఏమన్నా చేపిస్తున్నారా? కేటీఆర్ ఏమంటుండంటే బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి ఇది చేస్తున్నారు మొత్తానికైతే అని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు. ఎవరి వర్షన్ వాళ్ళు ఉన్నది. బండి సంజయ్ గారేమో అసలు ఏం జరుగుతుందో అనుమానంగా ఉంది, విచారణ జరపాలని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు. ఏముంది, మంది పైసలు, ప్రజా పైసలు, ట్యాక్స్ల రూపంలో వసూలు చేసుకున్న పైసలు కట్టుడు, కూలగొట్టుడు, నాసిరకంగా కట్టుడు, కూలగొట్టుడు, ఇదే కథ. సో మొత్తం మీద ఇది ప్రజల మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.